వరాలు కలిగిన వాడు, ఇంత ఫలం కలిగిన వాడు ఏమైపోయాడనమాట, ఎందుకు పనికిరాని వాడికి అయిపోయాడు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాకు చాలా మంచి వరాలు ఉన్నాయి, దేవుడు వరాన్ని నేను పుట్టాను, దేవుడు అద్భుతమైన వరం ఇచ్చాడు, నాకులాగా ఎవడు పాడగలడు, నాకులాగా ఎవడు బోధించగలడు, నేను ముట్టుకుంటే స్వస్థత, నేను పట్టుకుంటే అద్భుతం, రైట్, వరం బాగుంది. కానీ మనస్సు కనుక అదుపులో లేకపోతే నీ వరంతో పాటు నువ్వు కూడా ఏమైపోతావు అనమాట, నశించిపోతావు. సంసోను కంటే వరం కలిగిన వాడు ఎవడుంటాడు? సంసోను కంటే దేవుని ఆత్మచేత రేపబడిన వాడు ఎవడుంటాడు? కానీ సంసోను ఈ వేళ ఏమంటే ఒక అనామకుల్లాగా అన్యులతో పాటు చచ్చిపోవడానికి కారణం ఏంటంటే అతని మనస్సు ఎలా లేదనమాట, అదుపులో లేదు. ఈ రాత్రి ఈ పగటి సమయంలో భక్తి చేస్తున్న మన జీవితంలో మనము స్వాధీనపరుచుకోవాల్సింది ఏంటనమాట, మనస్సును స్వాధీనపరుచుకోవాలి. మనస్సును స్వాధీనపరుచుకునే కెపాసిటీ మనకు ఉన్నప్పుడు మనం జీవితంలో ఏదైనా ఏం చేయగలుగుతాం? నీ మనసు అదుపులో ఉందనుకోండి, వ్యసనం నీ జా నీ జోలికి రాదు. నీ మనస్సు అదుపులో ఉందనుకోండి, వ్యభిచారం నీ చుట్టుపక్కలకి రాదు. ఇప్పుడు సంస I mean యోసేపు ఉన్నాడు. యోసేపు ఎందుకు పారిపోయాడు? మనస్సు అతని స్వాధీనంలో ఉంది. సంసోను ఎందుకు డేలా పడిపోయాడు? అతని మనస్సు అతని స్వాధీనంలో లేదు. అతను మనసు ఎలాగ ఆలోచిస్తే అలాగ ఆలోచించ ఆలోచించగలుగుతున్నాడు అనమాట. ఎలాగా ఇలా ఆలోచిస్తుంటే ఎలాగా అలాగ ఆలోచిస్తుంది. మనసుకి ఇంకేం లేదనమాట, కళ్ళెం లేదు. మిత్రులారా, స్నేహితులారా, బైబిల్ చెబుతోంది, యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద మనస్సు నిలిపాడు. దేవునికి స్తోత్రం. మనకి కూడా భయాలు ఉంటాయి, మనకి కూడా ఇబ్బందులు ఉంటాయి, మనకి కూడా సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్నప్పుడు నిలకడలేని మనసు ఉందో చూశారు. ఈ మనస్సును మనం ఎక్కడ నిలపాల? జాగ్రత్తగా పట్టుకుని దేవుడి దగ్గర ఎట్టాలి. దేవుడు తప్ప దీనికి ఇంకెవరు కనపడకూడదు. దేవునికి స్తోత్రం. మనస్సును ఎప్పుడైతే ఏమంటే దేవుడి దగ్గర నిలబెట్టగలిగామో మనకి సక్సెస్ ప్రారంభమైనట్టు లెక్క. దేవునికి స్తోత్రం. మీరు బైబిల్ గ్రంథంలో చూస్తారు, యేసుక్రీస్తు ప్రభు వారు నీళ్ళ మీద నడిచి వస్తూ ఉంటే పేతురు గారు అన్నారట, ప్రభువా నీవే అయితే నేను కూడా నడుస్తాను. నడిచాడు. ఇంకో మాట చెప్పనా, నీళ్ల మీద యేసు ప్రభు తర్వాత నడిచినోడు పేతురే ప్రపంచంలో. దేవునికి స్తోత్రం. నాలుగు అడుగులు వేసాడా, ఐదు అడుగులు వేసాడా, పది అడుగులు వేసాడా మనకు తెలదు, కానీ అడుగులు వేసినోడు మనోడే. దేవునికి స్తోత్రం. వేసాడు, అడుగులు వేసాడు. ఇప్పుడు సడన్గా బైబిల్ చెప్తుంది, గాలిని చూసి భయపడ్డాడు. అప్పుడు దాకా చూడండి గాలిని అప్పుడే ఎందుకు చూశాడంటే ఇప్పుడు కొంత భయం స్టార్ట్ అయింది అతనిలో. ఎందుకంటే యేసు ప్రభు దూరంగా ఉన్నాడు. ఇందాక దిగినప్పుడు ఒకవేళ గాలి ఎత్తే పడవెక్కేస్తాడు. ఇప్పుడు పడవకి కూడా దూరంగా ఉన్నాడు. పడవకి యేసు ప్రభుకి మధ్యలో వచ్చినప్పుడు మనకు కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యేసు ప్రభు దగ్గర ఉంటే ఆయన పాదాలు పట్టుకోవచ్చు, యేసు ప్రభు దూరంగా ఉన్నాడు. పడవ దగ్గర ఉంటే పడవ ఎక్కేయచ్చు. ఈ రెండింటికి మధ్యలో ఉన్నప్పుడు గాలి వేసిందట. గాలి ప్రపంచంలో ఎవరికైనా కనపడుద్దా?
గాలిని చూసినాడు ఎవడన్నా ఉన్నాడా? కనపడని దాన్ని గాలి అంటారు. దేవునికి స్తోత్రం. ఏమీ లేని దాన్ని ఊహించుకోవడమే ఏంటనమాట టెన్షన్. దేవునికి స్తోత్రం. ఏమీ లేని దాన్ని ఊహించుకొని ఇప్పుడు అతడట మునిగిపోసాగాడట. ఏం చేయగలడట అంటే అతను ఉద్దే I mean ఏమంటే అక్కడ ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు మించి కాన్సన్ట్రేషన్ ఎటువైపు వెళ్ళింది? వేరే వైపుకి వెళ్ళింది అనమాట. మన మనసు ఎటువైపు ఉండాలి? దేవుని వైపు. మనసు మనసు యేసు ప్రభుని తప్ప నీకు ఇంకెవరిని చూడకు అని చెప్పాలి మనం. మన మనసు అంత స్వాధీనంలో ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ స్వాధీనంలో ఉండడం కోసం భక్తి చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన ఎందుకు? ప్రార్థన ఎందుకు? ఇల్లు కట్టుకోవడానికి, ఫ్రిడ్జ్ కొనుక్కోవడానికి, ఏసీ కొనుక్కోవడానికి, దీనికి కాదు. భక్తి, ప్రార్థన మన మనస్సును అదుపులో పెట్టుకోవడం కోసం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. దేవా, నా మనస్సు నువ్వేం చేయాలి? అదుపులో ఉంచుకోవాలి. ఏదైనా తెలియని కోరిక నీ మీదకి వచ్చేస్తున్నప్పుడు ప్రభువా నా మనసు కొంచెం డిస్టర్బ్ అవుతుంది, నన్ను కనికరించు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఆశిస్తున్నావు, నువ్వు ఆశిస్తున్నప్పుడు ప్రభువా ఈ ఆశ నాలోకి వస్తుంది, ఈ ఆశ రాకుండా నన్ను ఏం చేయి, నన్ను కాపాడు తండ్రి, నన్ను కనికరించు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. మనం అలా మనస్సు నిలుపుకోవడానికి ప్రార్థన చేస్తే ప్రభు మనకు సాయం చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. మన మనస్సు కనుక స్థిరంగా నిలబడితే మనకి సక్సెస్ స్టార్ట్ అయినట్టే లెక్క. దేవునికి స్తోత్రం. సాధారణ భక్తులు కోరికలు కోరడం కోసం ప్రార్థన చేస్తారు. అసాధారణమైన భక్తులు కోరికలు అదుపులో ఉండడం కోసం ప్రార్థన చేస్తారు. దేవునికి స్తోత్రం. నాకు ఇది కావాలి, అది కావాలి, ఎలా కావాలి, ఇలా కావాలి, ఇది కాదు కథ. అసలు ఏమీ అవసరం లేని ఒక అద్భుతమైన స్థితిలోనికి మనస్సు నిలబెట్టగలిగితే మనం సక్సెస్ అయినట్టు లెక్క. ప్రియమైన మిత్రులారా, మీరు చూడండి, యెహోషాపాతు యెహోవా యొద్ద ఏం చేశాడట? మనసు. ఎంతమంది శత్రువులు రాని, ఎంతమంది ఏకమైపోని, ఎన్ని రాజ్యాలైనా నీ మీదకి యుద్ధానికి రాని, నీ మనసు దేవుని మీద నిలబడిన తర్వాత, దేవుడు నీవు ఒకటైన తర్వాత ఇక నీకు శత్రువు అంటూ ఎవడు ఉండడు. దేవునికి స్తోత్రం. ఇక నువ్వు సక్సెస్ అవుతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు వర్ధిల్లుతావు. కనుక మిత్రులారా, స్నేహితులారా, ఈ ఉదయకాలం నా ఉద్దేశం, నా ఆలోచన, భక్తి చేయడం అంటే ఏం చేయాలన్నమాట? మనస్సును ప్రభు దగ్గర ఏం చేయగలగాలి? లగ్నం చేసుకోవాలి. శేషన్ గారు మంచి పాట రాస్తూ ఆయన అంటాడు, నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు, నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు, నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజా కృపా సాగరా అనంత స్తోత్రార్హుడా. నా యేసు ఏమే అనంత స్తోత్రార్హుడా. నా జీవిత భాగ నీవు, నా ప్రాణముతో నీ దయగల కను సైగలే ధైర్యపరచినవి జాడలే నీ దయగల కను సైగ ఏమే నీ అడుగు జాడలే త్రోవ పూర్ణునిగా నీ రాజ్యపూర్ణునిగా నీ చేర్చితివి. నీ నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసు. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో నాకే సమృద్ధిగా నీ కృపను ఏమే నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు. నా యేసు రాజా కృపా సాగరా అనంత. Thank you Lord. నా యేసు రాజా కృపా సాగరా అనంత స్తోత్రార్హుడా.
నా యేసు రాజా కృపా సాగరా అనంత. ఆమేన్, హల్లెలూయా. నా యేసు రాజా కృపా సాగరా అనంత స్తోత్రార్హుడా, అనంత స్తోత్రార్హుడా. ఒకవేళ పెనేసుకుంటే మనం ఎవరితో పెనేసుకోవాలి? దేవుడితోనే పెనేసుకోవాలి. దేవునికి స్తోత్రం. నీ మనసు ఎవరికి ఇవ్వకూడదు. ఇచ్చేస్తే అక్కడి నుంచి తెచ్చుకోవడం చాలా కష్టం. చాలామంది ఊరికి ఇచ్చేస్తూ ఉంటారు. ఏంటి ఇచ్చేస్తాం ఈజీ, తెచ్చుకోవడం చాలా. ఒక చున్నీ కానీ లేకపోతే ఒక టవల్ కానీ ముళ్ళు కంప మీద వేయడం ఈజీ, తీయడు ఈ వేయడం ఈజీయే. అక్కడి నుంచి లాక్కొని పీక్కుని లాక్కొని పీక్కుని డ్యామేజ్.